ఇవాళ నేను Facial Hair తీసుకోబోతున్నాను. సరే, చాలామందికి Doubts ఉన్నాయి కదా అని చెప్పి అంతకుముందు నేను షార్ట్ వీడియోస్లో పెట్టినప్పుడు చాలామంది అడిగారు, అసలు Facial Hair చేసుకోవచ్చా లేదా, ఏం యూస్ చేస్తారు మీరు అని చెప్పి. సో ఇవాళ హాలిడే నాకు, అందుకని చెప్పి ఈ వీడియో ప్లాన్ చేశాను అనమాట. Facial Hair నేను ఇప్పటి నుంచి కాదు, ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి అయితే తీసుకుంటున్నాను. నా ఎంగేజ్మెంట్ టైంలో వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారు, రీసెంట్గా కూడా పెట్టినప్పుడు చాలామంది అడిగారు. నేనైతే మంత్లీ ఒక 1 టైం 2 టైమ్స్ అయితే చేసుకుంటాను అనమాట. దానివల్ల నిజంగా బెనిఫిట్స్ ఉంటాయా, ఏమైనా డిసడ్వాంటేజెస్ ఉంటాయా, హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుందా లేదా అనేది ఇలాంటి Doubts నాకు కూడా స్టార్టింగ్లో చాలా ఉండేవి. సో నేనేంటంటే ఎక్కువ రేజరే యూస్ చేస్తాను, కార్మసీ రేజర్ యూస్ చేస్తాను. ప్రమోషన్ రాకముందు నుంచి నేను కార్మసీ రేజరే యూస్ చేసిన దాన్ని. సో ఆ తర్వాత నేను ఇలాంటి ఫేషియల్ ట్రిమ్మర్స్ కూడా ఒక 2 తీసుకున్నాను అనమాట. ఒకటేమో అమెజాన్ నుంచి తీసుకున్నా, ఇంకొకటేమో మీషో నుంచి తీసుకున్నా. వీటి వల్ల నిజంగా బెనిఫిట్స్ ఉంటాయా లేదా అనేది నాకు కూడా డౌట్ ఉండేది స్టార్టింగ్లో. బట్ నేను ఎందుకు రేజర్ యూస్ చేస్తాను అనేది చెప్తాను. సో ఈ ట్రిమ్మర్స్ యూస్ చేయడం వల్ల ఏంటి అంటే, మనం Facial Hair మీద నార్మల్గా ఈ ట్రిమ్మర్ యూస్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. ట్రిమ్మర్ యూస్ చేసినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మన ఫేస్ చాలా గ్లో అవుతుంది. అండ్ ఆల్సో చాలా మినిమల్ హెయిర్ ఏదైతే ఉంటుందో రూట్స్ నుంచి మనకి క్లియర్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. అయితే ఒక వితిన్ డేస్లోనే, అంటే వీక్ కూడా కాదు, వితిన్ డేస్లోనే మనకి మళ్ళీ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. నా విషయంలో అయితే అట్లే జరిగింది. సో నేను ట్రిమ్మర్ యూస్ చేసినప్పుడు నాకు యూస్ చేసిన ఒక 3-4 డేస్కే మళ్ళీ గ్రోత్ అనేది స్టార్ట్ అయ్యేది. హెవీ గ్రోత్ అంటే కాదు, హెవీ గ్రోత్ ఏం కాదు, నార్మల్ గ్రోతే అయ్యేది. కానీ చాలా తక్కువ టైంలోనే మళ్ళీ గ్రోత్ అయ్యేదన్నమాట. సో నాకు అంతగా అనిపించేది కాదు. కానీ నేను రేజర్ యూస్ చేసినప్పుడు నాకు మినిమం ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ గ్రోత్ అనేది స్టార్ట్ అయ్యేదన్నమాట. సో టైం అనేది ఎక్కువ పట్టేదన్నమాట. అందుకనే నేను రేజర్ ప్రిఫర్ చేయడానికి రీజను. ఇప్పుడు డేస్లోనే మనకి హెయిర్ గ్రోత్ అనేది జరిగితే మళ్ళీ వెంట వెంటనే చేసుకోవడం కష్టం కదా. సో అందుకనే నేను ఎప్పుడు రేజరే యూస్ చేస్తాను. సో ఇంకా Facial Hair తీసుకునేటప్పుడు మనం డ్రై స్కిన్ మీద అస్సలంటే అస్సలే చేయకూడదు. ఏదైనా మాయిశ్చరైజర్ ప్రిఫర్ చేస్తే బెస్ట్. ఏదైనా ఫేస్ వాష్ లాంటిదైనా ప్రిఫర్ చేయొచ్చు. మీరు ఫేస్కి అప్లై చేసుకొని క్లీన్ చేసుకోవడం కాదు, మీరు ఫేస్కి మాయిశ్చరైజర్ ఆర్ ఏదైనా ఫేస్ వాష్ అట్లాంటిది మీ ఫేస్ మీద పెట్టుకొని అప్లై చేస్తే బెస్ట్. ఇప్పుడు ఈ మధ్యలో కార్మసీవి మనకి రేజర్ మాయిశ్చరైజర్స్ కూడా వస్తున్నాయన్నమాట. కార్మసీ అనే కాదు, వేరే వేరే బ్రాండ్స్ కూడా వస్తున్నాయి. మీరు ఆన్లైన్లో చూస్తే అవి కూడా చెక్ చేసుకోవచ్చు. నేనైతే నాకు ఫస్ట్ నుంచి పతాంజలి అలోవెరా జెల్ యూస్ చేయడమే అలవాటు. పతాంజలి కాకపోయినా ఏదైనా అలోవెరా జెల్ అయితేనే యూస్ చేస్తాను. మన హెయిర్ గ్రోత్ ఏ డైరెక్షన్లో ఉండిందో ఆ డైరెక్షన్లోనే మనం Facial Hair అనేది రిమూవ్ చేసుకోవాలన్నమాట.
అట్లా అని అంటే ఆపోజిట్ డైరెక్షన్లో చేయకూడదా అంటే చేయిస్తే మీకు హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో కొంచెం స్కిన్ రఫ్గా అవుతుంది అనమాట. నేనైతే ఫస్ట్ నుంచి నా ఫేషియల్ హెయిర్ ఏ డైరెక్షన్లో గ్రో అవుతుందో అదే డైరెక్షన్లో తీస్తాను. అండ్ నేను ఐబ్రోస్ దగ్గర అస్సలు అంటే అస్సలు రిస్క్ చేయను అనమాట. సో దానికి దగ్గర వరకు తీస్తాను అంతే, ఐబ్రోస్ అసలు నేను టచ్ చేయను. అందుకని ఫోర్ హెడ్ అయితే క్లీన్ చేసేసుకుంటాను. మీరు 1-2 టైమ్స్ అప్లై చేయండి అలోవెరా జెల్ కానీ ఏదైనా మాయిశ్చరైజర్ కానీ. Because నేనైతే అలోవెరా జెల్ అప్లై చేసినప్పుడు ఒక 5 మినిట్స్కి అట్లా డ్రై అయిపోతుంది. కొంచెం లేట్గా అంటే ఒక ఏరియాలో క్లీన్ చేసేటప్పుడు ఇంకొక ఏరియాకి వెళ్ళినప్పుడు డ్రై అయిపోతుంది. అందుకే నేను మళ్ళీ రీ అప్లై చేసుకుంటాను అనమాట. నేను అసలు డ్రై స్కిన్ మీద అస్సలు అంటే అస్సలే చేయను, because rough అయిపోతుంది, బాగా డ్రైగా కనిపిస్తుంది. సో మీరు నేనేం చెప్తా అంటే మీరు Facial Hair తీసేటప్పుడు బ్లేడ్ కొంచెం స్లైట్గా ఇలా చేసుకొని పెట్టుకోండి, అంటే డైరెక్ట్గా పెట్టుకోకుండా కట్ అయిపోతుంది. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నాకు అవ్వలేదు. మా అక్క అట్లానే స్ట్రైట్గా పెట్టి బ్లేడ్ చేయడం వల్ల దాని ఫేస్ మీద అట్లా ఘాటు పడిపోయింది అనమాట. సో అందుకని కొంచెం స్లాంట్గా పెట్టుకొని చేసుకోండి. మీరు నమ్మినా నమ్మకపోయినా Facial Hair చేసుకున్న తర్వాత మన స్కిన్ చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది, కొంచెం ఏదో ట్యాన్ రిమూవ్ చేసినట్టు బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. సో అది వన్ ఆఫ్ the reason నేను Facial Hair చేసుకోవడానికి. మీరు ఒక సైడ్ Facial Hair remove చేసిన తర్వాత మళ్ళీ దాని మీద మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. ఇంకొక సైడ్ చేసేటప్పుడు మనకి పర్టికులర్గా ఈ సైడ్ లాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైడే కొంచెం హెయిర్ గ్రోత్ ఎక్కువగా అనిపిస్తుంది. సో అవి మీరు తీసుకునేటప్పుడు మనకి ఉన్న ఆ హెయిర్ అయితే క్యూట్గా కనిపిస్తుంది కదా సైడ్ లాక్స్ దగ్గర ఆ హెయిర్ రిమూవ్ అవ్వకుండా చూసుకోండి. నేనైతే Facial Hair తీసుకునేటప్పుడు ఏదైనా ఒక హెయిర్ బ్యాండ్ కానీ అట్లాంటివి ప్రిఫర్ చేస్తే బెస్ట్. మన బేబీ హెయిర్ అలాంటివి ముందుకు వచ్చేస్తూ ఉంటే మనకి తెలియకుండానే మనం వాటిని కూడా రిమూవ్ చేసేస్తాము. నేనైతే సైడ్ లాక్స్ ఎంతవరకు ఉంచాలో ముందే ఇట్లా మాయిశ్చరైజర్ పెడతాను కాబట్టి దాన్ని అట్లాగే అదిం పెట్టి మిగతా ఎక్స్ట్రా ఏవైతే అనిపిస్తాయో నేను ఆ ఎక్స్ట్రా తీసేస్తాను అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా చూడండి, నా Facial Hair ఈజీగా వచ్చేస్తుంది. Because ఇలాంటి హైడ్రేటింగ్గా ఉండాలన్నమాట మన స్కిన్. అలా హైడ్రేటింగ్గా ఉన్నప్పుడే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి Facial Hair తీయడానికి. సో ఇప్పుడు అది ప్రాసెస్ అయితే నేను చేసే ప్రాసెస్. మనం Facial Hair తీసేసిన తర్వాత మనము ఫేస్ వాష్ చేసుకోవచ్చు. నార్మల్గా ఫేస్ వాష్ చేసేసుకోండి. ఫేస్ వాష్ చేసేసుకొని మంచిగా ఏదైనా మాయిశ్చరైజర్ అట్లాంటిది అప్లై చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు Facial Hair తీసుకునేటప్పుడు ఆ బ్లేడ్ అనేది కొంచెం స్లాంట్ చేసి తీసుకోండి. మీరు స్ట్రైట్గా తీస్తే ఖచ్చితంగా కట్ అయిపోతుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు మాత్రం జాగ్రత్త అంటే చాలా జాగ్రత్త. ఫస్ట్ బేసిక్గా తీసుకోండి, ఫుల్గా క్లీన్ అయిపోవాలి, హెయిర్ అంతా వచ్చేయాలని మాత్రం ఫస్ట్ టైం చేసేవాళ్ళు ట్రై చేయకండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు నార్మల్గా లైట్ లైట్గా ఫస్ట్ ట్రై చేయండి. ఆ తర్వాత కొంచెం అలవాటు అయిన తర్వాత మీకే తెలిసిపోతుంది. సో ఫుల్ హెయిర్ అంతా క్లీన్ చేయొచ్చు. సో నేను ఇప్పుడైతే Facial Hair మొత్తం తీసేసిన తర్వాత నీట్గా టిష్యూతో అయితే క్లీన్ చేసేస్తున్నా ఎక్స్ట్రాగా ఉన్న మాయిశ్చరైజర్ని. ఆ తర్వాత అయితే నేను ఫేస్ వాష్ చేసేస్తాను అనమాట. సో Facial Hair చేసిన తర్వాత మళ్ళీ రీగ్రోత్ బాగానే నార్మల్గానే ఉంటుందా అంటే నార్మల్గానే ఉంటుంది.
ఎక్కువ గ్రోత్ అయితే రాదనమాట. మీ హెయిర్ గ్రోత్ ఎట్లా అయితే ప్రాసెస్లో ఉంటుందో అట్లాంటి హెయిర్ గ్రోతే ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఆ భయం వదిలేయండి. ఇంకొకటి, Facial Hair compulsory తీసుకోవాలా అంటే అది మన ఇష్టం, తీసుకోవడం తీసుకోకపోవడం. తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకపోయినా పర్వాలేదు. తీసుకుంటే ఏంటి బెనిఫిట్స్ అంటే మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది. అండ్ ఆల్సో మీరు కూడా అలా ఫీల్ అవుతారు సాఫ్ట్గా ఉన్నట్టు, కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది అనమాట మన స్కిన్. నేనైతే రేజర్ యూజ్ చేసిన తర్వాత దాన్ని నీట్గా క్లీన్ చేస్తాను. అట్లా క్లీన్ చేయకుండా మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా యూజ్ చేయకూడదు. నేనైతే నార్మల్ ఏ సల్ఫేట్ అట్లాంటి లేని నార్మల్ కొంచెం సెన్సిటివ్ స్కిన్కి యూజ్ చేసే ఫేస్ వాష్ అయితేనే యూజ్ చేస్తానన్నమాట. సో ఫేస్ వాష్ చేసిన తర్వాత మీరు చక్కగా ట్యాప్ చేసుకోండి, మొత్తం క్లీన్ చేసుకోండి. You better ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేయండి, మాయిశ్చరైజర్ సిరమ్ అట్లాంటివే అప్లై చేయండి. అంతేగాని లైక్ మేకప్ ఇంకా లేకపోతే మనం వీకో టర్మరిక్ ఇలాంటి బ్రైట్నింగ్ స్కిన్కి యూజ్ చేస్తాం కదా, ఏమైనా క్రీమ్స్ అట్లాంటివి ఏం అప్లై చేయకండి. సో నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చక్కగా ఏదైనా మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే అంతే, గుడ్ టు గో. మంచిగా ఇంకా అలా చేసుకుంటే అయిపోతుంది. సో అది మీరు చాలామందికి Facial Hair గురించి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ నేను అట్లీస్ట్ ఒక 50% Doubts అయితే క్లియర్ చేశానని అనుకుంటున్నాను, అదనమాట. ఇంకా రేజర్ యూజ్ చేయొచ్చా, ట్రిమ్మర్ ఇలాంటివి యూజ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు నేను కూడా ట్రిమ్మర్స్ యూజ్ చేస్తాను ఎప్పుడైనా, చాలా తక్కువ. కానీ హడావిడిలో ఉన్నప్పుడు మనకి ట్రిమ్మర్స్ బాగా హెల్ప్ అవుతాయి, దాన్ని తీసి పడేయడానికి ఏం లేదు. కాకపోతే ఏంటంటే వితిన్ డేస్లోనే రీగ్రోత్ అయిపోతుంది హెయిర్. అలా రీగ్రోత్ అవడం వల్ల మనం ఒక వీక్లోనే 2 టైమ్స్ అలా చేసుకోవాల్సి వస్తుంది. అంత టైం ఎవరు డెడికేట్ చేస్తారు? సో అందుకని చెప్పి నేను రేజర్ యూస్ చేస్తాను. ట్రిమ్మర్ని కూడా తీసి పడేయడానికి ఏమీ లేదనమాట. సో అది మీరు చూసుకొని వాడుకోండి ఏది యూస్ చేయాలి అని చెప్పి. బట్ నేను ఒకటి చెప్పనా, హడావిడిగా ఉన్నప్పుడు మనకి టైం లేనప్పుడు ఈ రేజర్స్ ఏవైతే, ఈ ట్రిమ్మర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాయి మనకి. సో నేను ఇప్పుడు Facial Hair మొత్తం తీసేసి హెయిర్ మొత్తం ఫేస్ క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ నేను అదే అలోవెరా జెల్ యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా అంతే, ఇంకా ఇవాళ ఏం అప్లై చేయను. ఇవాళ అంటే నేను బయటికి వెళ్ళేంత వరకు ఇప్పుడు ఏం అప్లై చేయను అనమాట. మోస్ట్లీ నేను ఈవినింగ్ వరకు ఏం అప్లై చేయకుండా ఉండడానికే చూస్తాను. మధ్య మధ్యలో ఇట్లా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటూ ఉంటాను అనమాట. అది. సో రేజర్ బెస్టా, ట్రిమ్మర్ బెస్టా, Facial Hair Re-Growth ఎలా ఉంటుంది, నార్మల్గానే ఉంటుందా, ఇలాంటి Doubts ఉన్న వాళ్ళకి ఎంతో కొంతన్నా కొంచెం Clarity వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇదైతే నేను మీషో నుంచి తీసుకున్నాను అనమాట ఈ ట్రిమ్మరు. దీనికి ఏంటంటే మనకి కేబుల్తో ఛార్జింగ్ చేసుకోవాలి. అండ్ దీంట్లో మనకి ఫేషియల్ హెయిర్కి లిడ్ వేరేగా ఉంటుంది, ఇది ఐబ్రోస్కి వేరేగా ఉంటుంది అనమాట. సన్నగా వస్తుంది అనమాట. దీని కాస్ట్ 250 300 అలా పడింది. ఇది అమెజాన్లో తీసుకున్నాను నేను ఈ ఫేషియల్ రేజరు. ఇది ఓన్లీ డ్యూరాసెల్ బ్యాటరీతోనే వర్క్ అవుతుంది, వేరే బ్యాటరీస్తో వర్క్ అవ్వదు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే, 600 అలా పడింది అనమాట. సో రెండు బాగానే పనిచేస్తాయి. హోప్ ఈ వీడియో హెల్ప్ అయి ఉంటుంది. అంతే వీడియో, బాయ్ బాయ్.